హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి దొండకాయ డీప్ ఫ్రై అండి. మనకి దొండకాయ డీప్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని సాంబార్తో సైడ్ డిష్ కింద అయినా తినొచ్చు, లేదా అన్నంలో ఉట్టిగైనా తినొచ్చండి. ప్లస్ అలాగే రోటీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. దీన్ని మనం కొబ్బరితో తయారు చేస్తున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. అలాగే లంచ్ బాక్స్ కూడా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది మనకి తొందరగానే రెడీ అయిపోతుంది. మనకి ఏదైనా ఫంక్షన్స్ అయినా లేదా చిన్న పార్టీస్ ఉన్నా ఏదైనా వెజ్ కర్రీ తయారు చేయాలనుకున్నప్పుడు ఈ కర్రీని యాడ్ చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా క్యాటరింగ్ స్టైల్లో ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. దీని టేస్ట్కి ఏ మాత్రం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నానండి. దొండకాయలు శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా పొడిగుడ్డతో తుడుచుకోవాలండి. ఇలా ఒక్కొక్క దొండకాయని నాలుగు భాగాల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే దొండకాయ మనకు కనిపించి నీట్గా కుక్ అవుతుందండి. అన్నీ ఒకే విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం దొండకాయలు కోసేసి ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఒకసారి ఇలా చెక్ చేసుకుని మొత్తం దొండకాయలు వేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోవాలండి. గరిటె పెట్టి ఇలా కలుపుతూ మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. లేకపోతే ఒక సైడే వేగి మరొక పక్క సరిగ్గా వేగదు మనకి దొండకాయలు. దొండకాయలు మనకి ఆయిల్లో వేగితే మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి టేస్ట్ అనిపిస్తుంది. మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందండి. మనం దొండకాయ ఒకటి పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి. అలా ఉంటే పెర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. ఈ దొండకాయల్ని ఆయిల్లోంచి సెపరేట్ చేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం దొండకాయలన్నీ వేయించి ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఆయిల్కి సరిపడగా దొండకాయలు వేసుకుని వేయించేసుకోవాలండి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను. ఇలా పట్టుకొని చూస్తే మనకి ఇలా మెత్తగా ఉండాలండి దొండకాయ. అలా ఉంటేనే బాగుంటుంది. మరీ ఎక్కువ వేగినా గట్టిగా అయిపోతుందండి. అలా తక్కువ వేగినా మనకి అంత టేస్ట్ బాగోదు, పచ్చి పచ్చిగా ఉండండి. సో కరెక్ట్గా వేయించుకోవాలి. ఇలా దొండకాయలు మొత్తం వేయించుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను నేను, ఇక్కడ కొబ్బరి వేసుకుంటున్నాను కాబట్టి మనం వేసుకున్న ఆయిల్ అంతా కొబ్బరే పీల్చేస్తుందండి. ఆయిల్ వేడెక్కాక ఒక ఆరు వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకోవాలండి. ఇవి బాగా వేగాక దీంట్లోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చిలు చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి.
ఇలా వేసేసుకుని గరిటె పెట్టి కలుపుకుని పోపుని దోరగా వేయించుకోవాలండి. దోరగా వేగితేనే మనకి ఆ పప్పులు పంట కింద పడి చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు ఇలా పోపు ఇలా వేగాక దీంట్లోకి నేను ఒక చిప్ప కొబ్బరి తురుమును వేసుకుంటున్నానండి. ఇది పచ్చి కొబ్బరేనండి, అందుకే నేను ఇక్కడ ఆయిల్లో వేయించుకుంటున్నాను. దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలండి, పావు స్పూన్. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ముందుగా కొబ్బరిని వేసుకుని ఇలా ఉప్పు కారం అన్నీ వేసుకుంటే కొబ్బరికి బాగా పడుతుందండి. అందుకే ముందు మనం కొబ్బరిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని మొత్తం కొబ్బరి అంతా ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కొబ్బరి మనకి బాగా వేగాక మంచి కమ్మని వాసన వస్తుందండి. అప్పుడు అదే టైంలో ఇలా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి. మీకు ఈ పోపులో కనుక పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పల్లీలు స్కిప్ చేసుకున్నానండి. ఈ పప్పులతోటి ఈ దొండకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే దగ్గర ఉండి సరిపోతుందండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. సో సింపుల్గా ఎంతో టేస్టీగా క్యాటరింగ్ స్టైల్లో మనకి దొండకాయ డీప్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరుక్కున్న కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలో వేసుకుని సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.